Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మోస్ట్ ఒక 10 సిమ్టమ్స్ అయితే షేర్ చేస్తాను. సో ఈ సిమ్టమ్స్ అనేవి ప్రెగ్నెన్సీలో ఉండకూడదండి. ఇవేంటంటే ఇవి తెలుసుకోవడం ద్వారా ఇన్ కేస్ మీకు అలా అనిపించినప్పుడు వెంటనే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఈ విషయాల గురించి మాట్లాడండి. ఏ విషయాన్ని కూడా మీరు మర్చిపోకూడదు. ఏది నార్మల్ ఏది అబ్నార్మల్ అనేది తెలుసుకోవడంలో ప్రెగ్నెన్సీలో చాలా విషయము. ప్రతిసారి మన పక్కన ఎవరో ఒకళ్ళు ఉండటం అనేది జరగదు కదా. సో అలాంటప్పుడు మీకు మీరుగా ఈ 10 సిమ్టమ్స్ అనేవి మనకి ఉంటే డెఫినెట్గా ఏదో సంథింగ్ జరుగుతున్నట్లు డెఫినెట్గా డాక్టర్కి అయితే చెప్పాలి. ఇవి మరీ విపరీతంగా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అలాంటి విషయాలు ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి స్పాటింగ్ అండి. బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ అనుకోవచ్చు. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మీకు పీరియడ్ అయినట్లుగా ఆ స్పాటింగ్ అనేది ప్రెగ్నెన్సీలో కనిపించదు. ఫస్ట్ ఎప్పుడైతే 2 weeks 3 weeks pregnancy confirm అవుతుంది కదా, అప్పుడు జస్ట్ ఒక 1 డ్రాప్ 2 డ్రాప్స్లా ఎవరో ఒకరికి మాత్రమే అవుతుంది, అందరికీ అవ్వదు. లేదు అప్పుడు మాత్రమే అయింది, అది డాక్టర్ స్కాన్ అది తీసిన తర్వాత అంత బాగానే ఉంది, ఏం పర్వాలేదు అని అంటే తప్ప నార్మల్గా ఆ తర్వాత నుంచి కూడా ఎలాంటి బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ డెలివరీ అయ్యేంత వరకు ఉండదు. అది ఫస్ట్ వన్. ఇంకోటి వచ్చేసి తలనొప్పి. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎక్కువగా తలనొప్పి వచ్చేస్తున్నా, లేకపోతే మాటి మాటికి ఫీవర్ ఉన్నట్లుగా ఒళ్ళు హఠాత్తుగా వేడవ్వటం, మళ్ళీ కామ్ అవ్వటం జరుగుతూ ఉన్నా వెంటనే డాక్టర్కి అయితే తెలియచేయాలి. అలాగే స్టమక్ పెయిన్, ఒక్కొక్కసారి స్టమక్ పెయిన్ బాగా బిగదీసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంతలోకే వచ్చేస్తుంది అన్నమాట. ఏదన్నా ఫుడ్ తిన్నా కానీ లేకపోతే అలాగా వెంటనే వచ్చేస్తుంది. కొంతమందికి అసలు ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా పడుకున్నా కానీ కూర్చున్నా కానీ అలా పెయిన్ అనేది చీల్చేస్తున్నట్లుగా చాలా గట్టిగా అయితే పెయిన్ అనిపిస్తూ ఉంటుంది. సో ఈ విషయాన్ని కూడా డాక్టర్కి కంపల్సరీగా చెప్పాలి. అలాగే యూరిన్ వెళ్ళినప్పుడు నొప్పి, ప్రెగ్నెన్సీలో యూరిన్ వెళ్ళినప్పుడు నొప్పి సహజమని కొందరు అంటూ ఉంటారు, కానీ అలా ఏమీ ఉండదండి. ప్రెగ్నెన్సీలో ఎలాంటి నొప్పి కానీ ఏమీ ఉండదు యూరిన్కి వెళ్ళినప్పుడు. ఎక్కువగా ప్రెగ్నెన్సీలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి యూరిన్ వెళ్ళినప్పుడు నొప్పి అనిపిస్తున్నా, బాగా గుచ్చుకున్నట్లుగా మంటగా అనిపిస్తున్నా వెంటనే డాక్టర్కి తెలియచేయాలి. అలాగే ఛాతీలో నొప్పి రావడం, వెన్నులో నొప్పి రావడం కూడా కొంతమందికి విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మీ డాక్టర్తో కంపల్సరీగా చెప్పాలి. ముఖ్యంగా కాళ్ళు వాయటం, పొట్ట వాపు రావడం, ముఖం ఉన్నట్టుండి ఉబ్బినట్టుగా ఒంటికి నీరు వచ్చేస్తూ ఉంటుంది. కొన్ని రోజుల నుంచి బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కరికి 5th month 6th month అప్పుడు మాత్రం బాగా విపరీతంగా కనిపించేస్తుంది, బాగా లావైపోతూ ఉంటారు. కాకపోతే లావు కొంచెం లావు అయ్యేది వేరు, కానీ మొహం ఒక్కసారిగా ఉబ్బరంగా మారటం అనేది వేరుగా ఉంటుంది. నీరు వచ్చేసాం, కాళ్ళు నొక్కినా కానీ చుట్టబాటం ఆ రకంగా నీరు వచ్చేస్తుంది. అది కూడా ప్రెగ్నెన్సీలో అస్సలు మంచిది కాదండి. అది కూడా మీ డాక్టర్కి తెలియచేయండి. అలా అనిపించిన వెంటనే కామన్గా ఉంటుందంట్లే అని వదిలేయకుండా ఒకసారి డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయండి. అలాగే అరికాళ్ళు అరచేతులు జిల రావడం అనేది ఉంటుంది. కొద్ది గొప్ప రావడం నార్మల్ ఏమో కానీ మరి విపరీతంగా మనం గీకేసేయాలి, చాలా దురద పెట్టేస్తుంది అన్నట్లుగా రావడం కూడా మంచిది కాదు. అది కూడా ప్రెగ్నెన్సీలో కొంచెం ప్రాబ్లమాటిక్ అయ్యే సిమ్టమ్ కాబట్టి డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
అలాగే ఉమ్మనీరు ఒక్కసారిగా పగిలిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా 6th month, 7th month ఇక్కడ నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఉమ్మనీరు అనేది కొందరికి హఠాత్తుగా బ్రేక్ అయిపోతూ ఉంటుంది. దాని గురించి కూడా బాగా తెలుసుకోవాలి. అలాగే దుర్వాసనతో కూడిన తెల్లబట్ట, వైట్ బ్లీడింగ్ అవుతుంది. ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ అవుతుంది, నార్మలే. బట్ ఎలాంటి స్మెల్ కానీ ఏమీ ఉండదు. వైట్గా నార్మల్గా అవ్వడం అది చాలా కామన్ థింగే. కాకపోతే స్మెల్ వస్తున్నా, ఎక్కువగా జిగటగా అనిపిస్తున్నా కానీ వెంటనే మీ డాక్టర్కి అయితే తెలియచేయాలి. ఉమ్మనీరు గురించి బాగా తెలుసుకోవాలండి. ఉమ్మనీరు ఎలాంటి కలర్ కానీ ఏమీ ఉండదు. సో ఈ విషయాన్ని బాగా గమనించండి. ఉమ్మనీరు వైట్గా ఉంటుంది, మనకి జస్ట్ యూరిన్ లాగా కూడా ఉండదు. యూరిన్ అయితే మనం ఆపుకోవచ్చు, ఉమ్మనీరు అయితే మనం ఆపుకోలేము. అవే గుర్తులు. అలాగే బిడ్డ సరిగ్గా కదలకపోయినా, కొంతమందికి అసలు పొట్టంతా బిర్రుగా పట్టేసినట్టుగా ఉంటుంది. బట్ ఏదో అన్నం తింటే కదులుతుందిలే, తాగితే కదులుతుందిలే అన్నట్లుగా వదిలేస్తూ ఉంటారు. లాస్ట్ మంత్స్లో కొద్ది గొప్ప అంటే తక్కువ, ముందు 6th 7th మంత్లో ఉన్నంత బాగా కదలికలు అయితే ఉండకపోవచ్చు, కానీ బేబీ అనేది కంపల్సరిగా మూవ్ అవుతూనే ఉంటుంది. మూవ్ అవ్వకుండా ఒకే చోట ఉన్నట్టుగా పొట్ట బేదీసినట్టుగా ఉంటే వెంటనే మీ డాక్టర్కి తెలియచేయాలి. రోజులో కనీసం 10 టైమ్స్ అయితే మీకు మూమెంట్స్ అనేవి తెలుస్తూ ఉండాలి. అది మీరు టిఫిన్ తినేటప్పుడు, లంచ్ చేసినప్పుడు, ఏదైనా డ్రింక్ తాగినప్పుడు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. బేబీ మూమెంట్స్ అనేవి కంపల్సరిగా మనము తల్లిగా మీకే బాగా తెలుస్తుంది కాబట్టి పొట్ట మీద చేయి వేసి నిమురుతూ ఆ బేబీ మూమెంట్స్ అనేవి, లేకపోతే ఒక సైడ్కి తిరిగి పడుకున్నా కానీ మూమెంట్స్ అనేవి మీరు క్యాచ్ చేయొచ్చు. అలాగే కంటి చూపు ఒక్కొక్కసారిగా కనిపించదు. కొంతమందికి మసక బారినట్టుగా కొంచెం పొరలాగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా కూడా ప్రెగ్నెన్సీలో ఉండకూడదు. వెంటనే మీ డాక్టర్కి అయితే తెలియజేయవలసిన విషయాలు ఇవన్నీ కూడా. ఈ 10 సిమ్టమ్స్ కూడా కంపల్సరిగా మీ డాక్టర్కి తెలియజేయండి. Thank you for watching. See you another video. Video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.